గంటన్నర పాటు వాదోపవాదనల అనంతరం సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలేమిటి అంటే, దర్యాప్తు పూర్తయిపోయింది, తుది షార్ట్ షీట్లు కూడా ఫైల్ చేసేశారు, నిందితురాలు ఇంకా కస్టడీలో ఉండాల్సిన అవసరం లేదు, ఆమె ఐదు నెలలుగా జైల్లోనే ఉన్నారు, కేసు విచారణ త్వరగా పూర్తయ్యే సూచనలు కనిపించడం లేదు కాబట్టి ఈ కోర్టులో అనేక ఇతర కేసుల్లో చెప్పినట్లుగానే విచారణ ఖైదీలు జైల్లో ఉండి శిక్ష అనుభవించకూడదు, ఇది కోర్టు వ్యాఖ్యానించిన అంశం. అలాగే సెక్షన్ ఫార్టీ ఫైవ్ పై కూడా కోర్టులో చాలా సున్నితంగా కోర్టులు వ్యవహరించాల్సి ఉంటుందన్నారు. సెక్షన్ ఫార్టీ ఫైవ్ అనేది చదువు లేని మహిళకైనా విద్యాధికారులకైనా ఒకటే విధంగా వర్తిస్తుంది అంటూ ఈ నేపథ్యంలోనే హైకోర్టు ఇచ్చిన తీర్పుల్ని కూడా ఈ సందర్భంగా తప్పు పట్టింది సుప్రీంకోర్టు. బెయిల్ ని మంజూరు చేస్తూ కండిషన్స్ తో కూడిన బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు. దాదాపుగా కవిత మార్చి పదిహేను నుంచి కూడా ఆ ఢిల్లీలోనే అధికారుల విచారణలో ఉన్నారు. ఆ తర్వాత ఆమెను అరెస్ట్ చేసి తీహార్ జైలుకు తీసుకెళ్లడం జరిగింది. ఓవరాల్ గా నూట అరవై ఐదు రోజుల నుంచి ఆమె జైల్లోనే ఉన్నారు. ఎట్టకేలకు ఆమెకు ఊరట దొరికింది, కండిషన్ బెయిల్ దొరికింది. అయితే ఆమె పాస్పోర్ట్ ని దర్యాప్తు అధికారులకు అందించాలని, పది లక్షల రూపాయల చొప్పున వ్యక్తిగత పూచీకత్తు కూడా సమర్పించాలని, అలాగే సాక్షులను సాక్ష్యాలను ప్రభావితం చెయ్యకూడదని కూడా సుప్రీంకోర్టు కండిషన్స్ పెడుతూ బెయిల్ మంజూరు చేసింది. ఈ రోజు సాయంత్రం ఆరు గంటల లోపు ఈ ప్రొసీజర్స్ మొత్తం అన్ని కూడా కంప్లీట్ అయి తిహార్ జైలు నుంచి కవిత బయటకు వస్తారు. ఆమెను సాదరంగా తీసుకుని రావడానికి అక్కడికి ఆల్రెడీ బీఆర్ఎస్ నేతలు చేరుకున్నారు, కేటీఆర్ చేరుకున్నారు. చాలా హోప్ఫుల్ గా కనిపించారు నిన్నటి నుంచే. ఎందుకంటే కొన్ని రోజుల క్రితమే మనీష్ సిసోడియాకి కూడా ఈ కేసులో బెయిల్ వచ్చింది కాబట్టి కవితకి ఈసారి ఖచ్చితంగా బెయిల్ వస్తుంది అన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూనే నిన్న రాత్రికే అందరూ కూడా ఢిల్లీకి చేరుకున్నారు. అనుకున్నట్లుగానే సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఒక్కసారి మనం కవితను అరెస్ట్ చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు, అంటే ఛార్జ్ షీట్ దాఖలైన రోజు నుంచి ఈ రోజు వరకు ఏం జరిగింది అనే టైం లైన్ ఒకసారి మనం చూద్దాం. రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదు నవంబర్ మొట్టమొదటిసారిగా ఏడుగురు నిందితుల్ని ఈ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై రెండున రిమాండ్ రిపోర్ట్లో తొలిసారిగా కవిత పేరు వినిపించింది. ఫస్ట్ డిసెంబర్ ఉద్దేశపూర్వకంగా తన పేరును చేర్చారన్నారు Kavitha. Third December twenty twenty two ఆరున విచారణకు రావాలి అంటూ కవితకు సిబిఐ నోటీసులు వెళ్లాయి. ఐదు డిసెంబర్న పదకొండు నుంచి పదకొండు పదిహేను మధ్య, అంటే డిసెంబర్ పదకొండు డిసెంబర్ పదిహేను మధ్య తాను విచారణకు సిద్ధంగా ఉంటాను, తను ఆల్రెడీ కొన్ని కార్యక్రమాలు ఉన్నందువల్ల ఈడీ పిలిచిన సమయానికి తాను విచారణకు హాజరు కాలేనని, పదకొండు నుండి పదిహేను మధ్య విచారణకు హాజరవుతానని తెలిపారు కవిత. అయితే పదకొండు డిసెంబర్నే ఏడు గంటల పాటు కవితను సిబిఐ తన నివాసంలోనే విచారించింది. పన్నెండు డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై రెండున రవాణా ఫోన్ సమాచారం ఇవ్వాలని కోరింది సిబిఐ. ఇరవై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై రెండున ఈడీ ఛార్జ్షీట్లో కవిత పేరును చేర్చింది. ఇరవై ఒకటి డిసెంబర్ ఇండో స్పిరిట్ లో కూడా ఆమెకు వాటాలున్నాయని అభియోగించింది ఈడీ. ఇరవై ఒకటి డిసెంబర్న అభియోగాల్ని ఖండించారు కవిత. అలాగే తరువాత రెండు వేల ఇరవై మూడు జనవరి మూడవ తారీఖున కవిత మాజీ ఆడిటర్ బుచ్చిబాబుని విచారించడం జరిగింది. ఎనిమిది ఫిబ్రవరిన బుచ్చిబాబు కూడా అరెస్ట్ అయ్యారు. పదకొండు ఫిబ్రవరిన మాగుంట రాఘవ రిమాండ్ రిపోర్ట్లో కవిత పేరును చేర్చారు. ఎనిమిది మార్చ్ రెండు వేల ఇరవై మూడు తొమ్మిదో తారీఖు మళ్లీ మార్చి తొమ్మిదో తారీఖు విచారణకు రావాలని ఈడీ సమన్లందాయి. పదకొండు మార్చిన తొమ్మిది గంటల పాటు కవితను మళ్లీ విచారించింది ఈడీ. ఇరవై ఇరవై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై మూడును చూస్తే పది గంటలకు పైగా కవిత విచారణ సాగింది. ఆ తరువాత పన్నెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడున కవిత పేరు ప్రస్తావించారు నిందితుడు సురేష్. ఇరవై తొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు అప్రూవర్ గా మారిపోయారు బుచ్చిబాబు. మే ఫస్ట్ రెండు వేల ఇరవై మూడున ఈడీ ఛార్జ్షీట్లో కవిత భూ లావాదేవీలకు సంబంధించిన ప్రస్తావన జరిగింది. ముప్పై మే రెండు వేల ఇరవై మూడున మరో ఛార్జ్షీట్లో కవిత పేరును చేర్చారు. పద్నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడున కవితకు ఈడీ సమన్లు వెళ్లాయి. మళ్లీ పదిహేను సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడున ఇరవై ఆరు వరకు సెప్టెంబర్ ఇరవై ఆరు వరకు సమన్లు పంపించొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. తరువాత ఇరవై ఆరు సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడున నవంబర్ ఇరవై వరకు ఆదేశాల్ని గడువును పొడిగించింది సుప్రీంకోర్టు. పదిహేను జనవరి రెండు వేల ఇరవై నాలుగు విచారణకు రావాలని మళ్లీ ఈడీ నుంచి సమన్లు వెళ్లాయి. పదహారు జనవరిన సుప్రీంలో కేసు సుప్రీంకోర్టులో దీనికి సంబంధించిన కేసు నేపథ్యంలో విచారణకు వెళ్లలేదు కవిత. ఆ తరువాత ఐదు ఫిబ్రవరి ఫిబ్రవరి పదహారు వరకు సమన్లు పంపించొద్దని చెప్పింది సుప్రీంకోర్టు. సో ఇరవై ఐదు ఫిబ్రవరిన మళ్లీ కవితకు ఈడీ సమన్లు పంపించడం జరిగింది. ఆ తరువాత ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున ఈడీ ముందు కవిత విచారణకు హాజరయ్యారు. పదిహేను మార్చ్ రెండు వేల ఇరవై నాలుగును కవిత అరెస్ట్ అయ్యారు. ఇరవై ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున సుప్రీంకోర్టులో బెయిల్ కోసం దాఖలు చేసుకున్నారు. అప్పటి నుంచి నాలుగు సార్లు ఆమె ఫస్ట్ బెయిల్ దగ్గర నుంచి ఈ రోజు బెయిల్ వచ్చేంత వరకు కూడా నాలుగు సార్లు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకుంటే నాలుగు సార్లు కూడా ఆ బెయిల్ పిటిషన్ రిజెక్ట్ అయింది. ఎట్టకేలకు ఈ రోజు ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు సుప్రీంకోర్టులో ఆమెకు ఊరట లభించింది.